జతనముగ దాచి చదువుము రతనంబుల హారమిదియు రసికుల గలమా యతనము దీనికినే బహుయతనము గావించి తెచ్చి ఇస్తీరా నేడు బోధకు బందోబస్తౌరసూడు. రతనాలెట్లౌరాళ్ళు రతనాలంచని అంటే రతనాలి పద్యాలే రసికులెరిగెదారివి నీకిస్తీరా నేడు బోధకు బందోబస్తౌరసూడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురు శిష్య ఉభయ లక్షణమునందు ఈరోజు మనం 10వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎంతటి వారికైనా తన భార్య యొక్క అందచందములు, అలానే తన కుమారుని యొక్క సద్గుణములు, తనకున్న సంపదలు, తన ఆవరణంలో ఉండబడేటువంటి ఆయుర్వేద ఔషధాల్ని ప్రసాదించేటువంటి పెరటి మొక్కలు, ఇవి ఎలా మెప్పు కావో తద్విధానంగానే తన గ్రామంలో ఉండబడేటువంటి సాధు పొంగవులు కూడా మెప్పు కారని దీనికి ఉదాహరణగా దేవేంద్రుడు అద్భుత సౌందర్య రాశి తనకు భార్యగా ఉన్నప్పటికీ కూడా శచీదేవి గౌతమ పత్ని అయినటువంటి ఆ అహల్యని కోరిన చందముగా అని తెలియజేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, ఈ కందార్థములు నేను తెలియజేసినటువంటి ఈ బోధ ఏదైతే ఉన్నదో దీనిని జాగ్రత్తగా వాడుకో నాయన. ఇది నీకు నీ యొక్క బోధకు నీ శిష్యులకు తెలియజేసేందుకు అమితంగా ఉపకరిస్తుంది అని తెలియజేస్తూ నాయనా శిష్య, జతనముగా దాచి చదువుము రతనముల హారమిదియు రసికుల గళమాయతనము, దీనికి నే బహుయతనముగా వించి తెచ్చి ఇస్తిరా నేడు బోధకు బందోబస్తౌరా చూడు. ఋష్యాదులు మొదలుకొని శివరామ దీక్షితులు ఈ మహిలో మనకు సిద్ధాంత రీతిగా బృహద్వాసిష్ట సిద్ధాంతముగా అందించినటువంటి ఈ బోధ గురు శిష్య న్యాయముగా నీ శిష్యులకు నీవు బోధించేందుకు ఇది నీకు చాలా బందోబస్తుగా ఉంటుంది నాయన.
ఎందుకంటే నీవు ఏది తెలియచేయాలన్నా, ఏ యుక్తి తెలియచేయాలన్నా ఈ కందార్థములు నీకు అమితంగా ఉపకరిస్తాయి. అయితే నేను దీన్ని ఎలా అంటే చాలా ప్రయత్నంతో మద్గురుదేవుల కరుణతో తెచ్చాను నాయన, అలా ఇస్తున్నాను నీకు. దీన్ని జతనముగా దాచి చదువుము, అత్యంత పదిలముగా, ఎంతో జాగరూకతతో ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుని నీకై నీవు అవలోకనం చేసుకుని మద్గురు వాక్యాన్ని ఎక్కడ కూడా వ్యర్థమైనటువంటి భావనలు దీనిలో జొప్పించకుండా, మిగిలినటువంటి భ్రాంతి సహిత మార్గముల జోలికి వెళ్లకుండా అలా పదిలం చేసుకో శిష్య, అలా చదువు నాయన. ఇది ఎలాంటిదంటే రతనమ్ముల హారం నాయన. ఇది ఎంతో విలువైనటువంటి ఘనమైనటువంటి హారంలాగా కూర్చాను నాయన నేను ఈ కందార్థములు. ఇది ఎక్కడ దీని యొక్క నివాసం, ఇది ఎవరి దగ్గర ఉంటుంది? ఇది రసికుల గళమాయతనము. ఎందుకంటే ఇది రసికులైనటువంటి నిజగురు దేవులు, నిజగురు మహాత్ములు ఎవరైతే ఉన్నారో ఆ కరుణా సముద్రుల యొక్క కంఠసీమలో దీని యొక్క నివాసం నాయన. వారి వాక్కు మీదనే వసిస్తుంది నాయన ఇది. వారే తెలియచేయగలరు. అలాంటి రసికులైతేనే. ఎవరు రసికులు? నిజగురు సాంప్రదాయకులైనటువంటి సద్గురు మహారాజులు రసికులు. అయితే ఇది నాకు ఎలా లభించింది? దీనికి నే బహు యతనము గావించి తెచ్చి ఎంతో మద్గురు సేవకు, మద్గురు కరుణకు పాత్రుడనై మద్గురుదేవులైనటువంటి పరశురామ సీతారామ స్వాముల వారికి నా యొక్క దేహార్ధ ప్రాణములు సమర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి ఆయన యొక్క కరుణకు పాత్రుడనై నేను అందుకున్నటువంటిది శిష్య ఇది. అలా తెచ్చి ఇస్తిరా నేడు నీకు అందజేస్తూ ఉన్నాను నాయన. ఇది ఎందుకు ఉపయుక్తమవుతుంది నీకు? బోధకు బందోబస్తువురా. నీవు తెలియజేసేటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో, శివరామ దీక్షిత సిద్ధాంతం ఏదైతే ఉన్నదో దానికి బందోబస్తు నాయన ఈ శుద్ధ నిర్గుణ కందార్థ దరువులు. అయితే శిష్య, రతనాలెట్ల రాళ్ళు రతనాలంచని అంటే రతనాలీ పద్యాలే రసికులెరిగెదరివి నీకిస్తీరా నేడు. శిష్య, మిగిలినటువంటివి, మిగిలిన ఛాందసవాదములు ఏవైతే ఉన్నావో చాలా ఉన్నాయి. చాలా మతములలో చాలామంది ఈ పరిపూర్ణమును గురించి తెలియకనే తెలిసినట్లుగా కూసేటువంటి కూతలు చాలా ఉన్నాయి. అయితే అవి రతనాలు అవుతాయా? మనము ఎంతగా రాళ్లని ఎంత నగిషీలు చెక్కి ఇవి రతనాలు అని అంటే రాళ్ళు రతనాలు అవుతాయా? వేటి విలువ వాటిదే, వేటి ప్రత్యేకత దానిదే శిష్య. రాళ్ళు రతనాలు రతనాలు అని ఎన్ని పర్యాయాలు అన్నప్పటికీ కూడా రాళ్ళు రతనాలు ఎలా అవుతాయి? రతనాలు పద్యాలే. ఈ పద్యాలు ఎలాంటివి? మేలిమి జాతి రత్నాలు శిష్య ఇవి. ఇవి గురు శిష్య పరంపరగా వచ్చినటువంటివి నాయన. ఇవి అలా హారంగా కూర్చి నీకు ఇస్తున్నాను శిష్య ఈ కందార్థాల రూపముగా. అయితే ఎవరికి తెలిసివి? రసికులైనటువంటి నిజగురు మహాత్ములు ఎవరైతే ఉన్నారో వారికి తెలుసివి. దీనిలో ఉండబడేటువంటి భావాన్ని సంపూర్ణముగా ఎరిగినటువంటి భావనాతీతులైనటువంటి నిజ గురువరేణ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఎరుగుతారు వీటిని. అంతేగాని రసికులు కానటువంటి వారికి ఈ రతనాల ఆహారం ఎలా కుదరదు శిష్య. కొందరు రాళ్ళహారం ధరించి దాన్ని రతనాల ఆహారం అనేటువంటి భ్రమతో ఉంటారు నాయన, మిగిలినటువంటి భ్రాంతి మార్గముల వారు. ఈ పద్యాలు, ఈ కందార్థములు ఎలాంటివి? ఇవి రతనాలు శిష్య. ఇవి నీ బోధకు బందోబస్తు అవుతాయి. అందుకే చెప్తున్నాను నాయన, జతనము చాలా పదిలముగా దాచి చదువుకున్నాయన. ఇది రతనాల హారం శిష్య ఈ గ్రంథం. ఇది రసికుల గళమే దీని యొక్క నివాసం. దీనికి నేను చాలా ప్రయత్నం చేసి నీకు అందించాను. రతనాలు అని అనుకున్నంత మాత్రాన రాళ్ళు రతనాలు ఏనాడు కావు. ఇవి ఎవరు ఎరుగుతారు? రసికులైనటువంటి వారే ఎరుగుతారు. అలాంటివి నీకు ఇచ్చాను అని మనకు 257వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.